నెల్లూరు పార్లమెంట్ కాంగ్రెస్ అభ్యర్థి కొప్పల్రాజు విజయాన్ని కాంక్షిస్తూ ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ రాష్ట్ర ఉపాధ్యక్షులు శ్రీపతి ప్రకాశం ఆధ్వర్యంలో కందుకూరు అసెంబ్లీలోని మాలకొండ లక్ష్మీ నరసింహస్వామి సన్నిధిలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీపతి ప్రకాశం మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ పేద ప్రజలు ఆకర్షితులవుతున్నారని, రాబోయే రోజుల్లో రాహుల్ గాంధీ ప్రధాని కావటం ఖాయమన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా కాంగ్రెస్ ఎస్టీ సెల్ అధ్యక్షులు ప్రసాద్, ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ రాష్ట్ర అధికార ప్రతినిధి శ్రీపతి సతీష్, ఆంధ్రప్రదేశ్ అంబేద్కర్ ఆలోచన సమితి జిల్లా అధ్యక్షులు K Rajarao, retired employees union president Raj Kumar, Telangana PCC కార్యదర్శి బాలు అన్న, అంబేద్కర్ యువత అధ్యక్షులు Naresh Kumar, doctor Sripathi Suresh, doctor Navuri Rambabu, యువజన కాంగ్రెస్ నాయకులు మిరియాల పవన్ కుమార్, షరీఫ్ తదితరులు పాల్గొన్నారు.
రెండు రోజులు మేము తిరుగుతున్నాము నెల్లూరు పార్లమెంట్ నియోజకవర్గంలో. కొప్పలరాజు గారు తప్పనిసరిగా అత్యధిక మెజార్టీని గెలుస్తారని భావిస్తున్నాము.
ఈరోజు మాలకొండ అనేటువంటి గ్రామంలో భగవాన్ లక్ష్మీనరసింహ గారి యొక్క దేవస్థానంలో ప్రత్యేకమైనటువంటి పూజ చేస్తూ మరి నెల్లూరు పార్లమెంటు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి పెద్దలు గౌరవనీయులు నెల్లూరు మాజీ కలెక్టర్ గారు అయినటువంటి కొప్పలరాజు గారి పోటీ చేస్తున్నటువంటి సందర్భంగా ఈ భగవంతుడి యొక్క ఆశీర్వాదాలు ఆయనకు నిండుగా ఉండి ఖచ్చితంగా ఒంగోలు పార్లమెంట్ నుంచి వారు
నెల్లూరు
నెల్లూరు పార్లమెంట్ నుంచి వారు తప్పనిసరిగా వారు గెలవాలని చెప్పారని, గెలిచి అనేక రకాలైనటువంటి కందుకూరులో ఉన్న సమస్యలు కూడా వారి దృష్టికి తీసుకెళ్ళి అవన్నీ కూడా పరిష్కారం చేసేదానికి మేమందరం కూడా కృషి చేస్తా ఉన్నాం. కనుక ఖచ్చితంగా ఈ స్వామివారి యొక్క ఆశీస్సులు వారికి నిండుగా మెండుగా ఉండాలని చెప్పని కోరుకుంటూ
పార్లమెంట్ సభ్యుడుగా పార్లమెంట్ అభ్యర్థిగా శ్రీ కొప్పుల రాజుని ఎన్నిక చేసినందుకు ప్రత్యేకించి కాంగ్రెస్ పార్టీకి ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఎందుకంటే ఇది జనరల్ సీట్ అయినా కానీ కొప్పుల రాజు గారికి ఇవ్వడం అనేది ఎంతో సముచితము. ఆయన ఈ జిల్లాకి, నెల్లూరు జిల్లాకి 4 సంవత్సరాలు కలెక్టర్గా చేసి ఎంతో దళితులకు కానీ అన్ని వర్గాల దళిత పీడిత వర్గాలకి ఎంతో సహాయం చేసినటువంటి కొప్పుల రాజు గారికి టికెట్ ఇవ్వడం వల్ల ఆయన విజయాన్ని కాంక్షిస్తూ కందుకూరు నియోజకవర్గంలో మాలకొండను దర్శించి ఆయన విజయాన్ని కాంక్షిస్తూ ఆయన్ని గెలిపించవలసిందిగా కోరుతున్నాము. శ్రీపతి ప్రకాష్ గారి ఆధ్వర్యాన ఈ కందుకూరు అసెంబ్లీ నియోజకవర్గాన్ని సందర్శించి అక్కడ అసెంబ్లీ అభ్యర్థి గౌస్ మొహిద్దీన్ గారిని గెలిపించాల్సిందిగా ప్రార్థిస్తూ ఇక్కడ విచ్చేసిన తెలంగాణ నుంచి ఇచ్చేసిన నరేష్ గారిని కానీ, బాలన్న గారు గారిని, రాజశేఖర్ గారు గారిని, రాంబాబు గారు గారిని, అండ్ ప్రత్యేకించి రాజ్ కుమార్ గారు గారిని, ప్రత్యేకించి ఇదంతా యూత్ అధ్యక్షులు శ్రీపతి ప్రకాష్ గారి అబ్బాయి శ్రీపతి సతీష్ ఆంధ్రప్రదేశ్ అధికార ప్రతినిధి ఆధ్వర్యంలో మేమంతా కలిసి కొప్పుల రాజు గారి విజయాన్ని కాంక్షిస్తున్నాం.
కందుకూరు నియోజకవర్గంలో మాలకొండ శ్రీ లక్ష్మీనరసింహ స్వామి టెంపుల్ వద్దకు శ్రీపతి ప్రకాష్ గారు పెద్దలు APCC chief vice president గారు ఆధ్వర్యంలో ఇక్కడ అమ్మవారి లక్ష్మీనరసింహ స్వామి టెంపుల్ దగ్గరికి విచ్చేసి శ్రీ గౌరవశ్రీ కొప్పుల రాజు గారి
ప్రకాష్ గెలుపు కోసం
గెలుపు కోసం
ప్రత్యేక పూజలు.
ప్రత్యేక పూజలు చేయడం జరిగింది. అందులో భాగంగా ఇక్కడ మన కందుకూరు నియోజకవర్గంలో 20 రోజుల నుంచి మేము ప్రచారం చేయడం జరుగుతుంది. దానికి కంప్లీట్గా సపోర్ట్ చేస్తున్నటువంటి ఏపీసీసీ చీఫ్ వైస్ ప్రెసిడెంట్ గారు శ్రీపతి ప్రకాష్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. అదేవిధంగా అధికార ప్రతినిధి శ్రీపతి సతీష్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఇక్కడ ఉన్న ఆదివాసులు, అదే ఎస్సీ ఎస్టీ వాళ్ళు ప్రతి ఒక్కరూ రాజుగారి యొక్క గొప్పదనం చెప్పడం మాకు ఆనందాన్ని అనిపించింది. గెలుపు బాటలో ఉన్నారు, మెజార్టీ కోసం ఎదురు చూస్తున్నట్లు మా వైస్ ప్రెసిడెంట్ శ్రీపతి ప్రకాష్ గారు చెప్పడం జరిగింది. తద్వారా మేము హర్షం వ్యక్తం చేస్తున్నాం.
ఈరోజు మాలకొండ అనేటువంటి గ్రామంలో భగవాన్ లక్ష్మీనరసింహ గారి యొక్క దేవస్థానంలో ప్రత్యేకమైనటువంటి పూజ చేస్తూ మరి నెల్లూరు పార్లమెంటు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి పెద్దలు గౌరవనీయులు నెల్లూరు మాజీ కలెక్టర్ గారైనటువంటి కొప్పలరాజు గారి పోటీ చేసినటువంటి సందర్భంగా ఈ భగవంతుడి యొక్క ఆశీర్వాదాలు ఆయనకు నిండుగా ఉండి ఖచ్చితంగా ఒంగోలు పార్లమెంట్ నుంచి వారు
నెల్లూరు
నెల్లూరు పార్లమెంట్ నుంచి వారు తప్పనిసరిగా వారు గెలవాలని చెప్పారని, గెలిచి అనేక రకాలైనటువంటి కందుకూరులో ఉన్న సమస్యలు కూడా వారి దృష్టికి తీసుకెళ్ళి అవన్నీ కూడా పరిష్కారం చేసేదానికి మేమందరం కూడా కృషి చేస్తామన్నాం. కనుక ఖచ్చితంగా ఈ స్వామివారి యొక్క ఆశీస్సులు వారికి నిండుగా మెండుగా ఉండాలని చెప్పని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఇటు
నెల్లూరు పార్లమెంటు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి శ్రీ కొప్పుల రాజు గారి గెలుపు కోసం, అలాగే అసెంబ్లీ అభ్యర్థి గౌస్ మొహిద్దీన్ గారి గెలుపు కోసం ఈరోజు అత్యధిక ఫేమస్ అయిన గుడి లక్ష్మీ నరసింహ స్వామి గుడి మాలకొండలో ఈరోజు ప్రత్యేక పూజలు వీళ్ళిద్దరి గెలుపు కోసం పూజ చేయడం జరిగింది. ఈరోజు సెలవు దినం అయినప్పటికీ కూడా మాకు ప్రత్యేకమైన పర్మిషన్లతో కొద్దిగా దేవుణ్ణి దర్శించుకునే అవకాశం ఇక్కడ కలిగింది. దానికి వాళ్ళకి సహకరించిన వాళ్ళందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా చెప్పదలుచుకుంది ఏంటంటే, గత 15 రోజుల నుంచి 4 మండలాల్లో కందుకూరు నియోజకవర్గం సంబంధించిన 4 మండలాల్లో ఉలవపాడు, వలేటివారిపాలెం, లింగసముద్రం, గుడ్లూరులో శ్రీపతి ప్రకాశం గారి వైస్ ప్రెసిడెంట్ పిసిసి ఆధ్వర్యంలో మేమంతా బృందం కలిసి తెలంగాణ మిత్రులు నరేష్ గారు కానివ్వండి, బాలన్న గారు కానివ్వండి, అలాగే రాజ్ కుమార్ గారు కానివ్వండి, మా కుటుంబ సభ్యులు సురేష్ గారు, డాక్టర్ సురేష్ గారు కానివ్వండి, డాక్టర్ రాంబాబు గారు కానివ్వండి, అలాగే రాజు సార్ గారు కానివ్వండి, అలాగే రోజుకు కొంతమంది యాడ్ అవుతున్నారు, కొంతమంది వేరు వేరు పనుల్లో గ్రామాల్లో తిరుగుతూ ఉన్నారు. మాకు విశేషమైన స్పందన వస్తూ ఉంది. రాజుగారికి గెలుపు ఖాయం, కానీ మెజారిటీ కోసం చూస్తున్నాం. ప్రతి వాళ్ళు కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకు హక్కులను కాపాడేది ఓన్లీ కాంగ్రెస్ పార్టీ కాబట్టి రాహుల్ గాంధీ గారికి అత్యంత సన్నిహితుడు కొప్పుల రాజు గారు కాబట్టి మాకు పేపర్ మిల్లులు కావాలన్నా, ఏదైనా నేషనల్ ఇన్స్టిట్యూట్స్ కావాలన్నా రాజుగారు అనేక వేల మందికి ఉద్యోగాల అవకాశాలు ఇచ్చారు. నెల్లూరు కలెక్టర్గా ఉన్నప్పుడు నైట్ పూట రాత్రి క్లాసులు పెట్టించి నిరుద్యోగ యువతకు కూడా లక్షలాది మందికి యువతలకి ఉద్యోగాలు ఇచ్చిన మహానుభావుడు కొప్పుల రాజు గారు. అలాగే మహిళా గ్రూపులకు సంబంధించి 50 లక్షల మందికి ఈరోజు ప్రత్యక్షంగా పరోక్షంగా కూడా వాళ్ళ స్వయం ఉపాధితో వాళ్ళు బతుకుతున్నారంటే అది రాజుగారి యొక్క వచ్చిన మైండ్లో నుంచి వచ్చిన ఆలోచనే తప్ప ఇంకొక వ్యక్తులకి ఈ హక్కు ఉండదు. అలాగే సారా ఉద్యమాన్ని కూడా ఒక కలెక్టర్గా ఉన్నప్పుడు సారా ఉద్యమాన్ని కూడా నడిపి ఒక ప్రభుత్వ అధికారిగా ఉన్నా కూడా ప్రభుత్వానికి ఎటువంటి పరిస్థితుల్లో లొంగకుండా తన జాతి కోసం, తన ప్రజల కోసం ఉద్యమాన్ని నడిపిన మహోన్నత వ్యక్తి గెలిపిస్తామని మేము ఏ ఊరు వెళ్తున్నా కూడా బ్రహ్మరథం పడుతున్నారు. ఆయన్ని ఖచ్చితంగా గెలిపించాల్సిన బాధ్యత మన కనీస బాధ్యత ఈ కందుకూరు ప్రజల మీద, అలాగే ఇలా నెల్లూరు పార్లమెంట్ ప్రజల మీద ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఆయనకి మా వంతుగా మేము అత్యధిక మెజారిటీ రావాలని ప్రతిరోజు పూజలు ప్రజలను కలుస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
కందుకూరు అసెంబ్లీ నియోజకవర్గంలో మరి శ్రీపతి ప్రకాష్ గారి నాయకత్వంలో మన నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థి గౌరవశ్రీ కొప్పుల రాజు గారు, మాజీ కలెక్టర్ ఐఏఎస్ వారు నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థిగా పోటీలో ఉన్నారు. మరి వారి కోసము తెలంగాణ రాష్ట్రం నుంచి తెలంగాణ పిసిసి కన్వీనర్గా ఇక్కడ కందుకూరు అసెంబ్లీ అబ్జర్వర్గా నేను రావడం జరిగింది. గత 20 రోజులుగా నేను ఇక్కడ దళితులను, ఆదివాసులను, చెంచులను, అనేక రకాల కుటుంబాలను నేను కలుస్తున్న క్రమంలో మరి రాజుగారు చేసిన పనులు చాలా గొప్పతనము, వారి కోసం వాళ్ళ కాలనీ ఏర్పాటు చేసుకున్న సందర్భాలు చాలా చూడడం జరిగింది ప్రత్యక్షంగా. మరి ఇక్కడ మన ప్రకాష్ గారు చాలా పెద్ద నాయకుడు. వాళ్ళు ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు హైదరాబాద్ నుంచి చాలా సేవలు కూడా చేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీలో చాలా అత్యున్నత స్థానంలో ఇప్పుడు ఉన్నారు. వారు ఏఐసిసి వైస్ చైర్మన్గా కూడా ఉన్నారు. మరి వారి సేవలు తీసుకొని ఇక్కడ మేము కందుకూరు గ్రామంలో మరి కొప్పులరాజు గెలుపు కోసం ఈరోజు భగవంతుని ఆశీర్వాదాలు ఉండాలని మొక్కు తీర్చుకోవడం రావడం జరిగింది. మరి కొప్పులరాజు గెలుస్తాడని ఆ భగవంతు ఆశీస్సులు ఉండాలని మేము కోరుకుంటున్నాం.